లు ఎగుమతుల మీద వేశాడు అలాగే రష్యా నుండి ఆయిల్ కొనుగోలు చేస్తున్నారని చెప్పేసి నెప్పడంతో మనకి పెనాల్టీ పేరుతో మరో ఇరవై ఐదు శాతం సుఖాలు విధించారు ఈరోజు మనం ఎగుమతులు చేసే అన్నింటి మీద యాభై శాతం సుఖాలు ఈరోజు విధించబడుతున్నాయి దీని మీద దీనివల్ల మన దేశం నుంచి ఎగుమతులు అన్నీ ఇప్పటికే పడిపోయినాయి ఈ ఎగుమతుల మీద ఈ సూత్రాల మీద మూలంగా విదేశాల్లో ధరలు పెరిగి ఆ రకంగా అక్కడ కొనుగోలు తగ్గి మన దేశం యొక్క ఎగుమతులు తీవ్రమైన దుష్ప్రభావం పడబోతున్నది ఇప్పటికే పడింది రాబోయే కాలంలో ఇంకా తీవ్రం అవుతుంది ఎగుమతిదారులు అందరూ నష్టపోవడమే కాదు ఆ ఎగుమతులు ఉత్పత్తులు చేసే యజమానులు నష్టపోవడం కాదు ఆ ఉత్పత్తి చేసే కంపెనీల్లోనూ వ్యాపారాల్లోనూ మా పని పనిచేసే కార్మికులు రైతులు వ్యవసాయ కార్మికులు తీవ్రంగా నష్టపోతున్నారు చాలా తీవ్రమైన విషయం ప్రజలందరూ అర్థం చేసుకొని దీనికి ప్రత్యేకంగా పోరాడాలని చెప్పేసి మేము కోరుతూ ఉన్నాం ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో ఈరోజు మందుల పరిశ్రమలు ఉన్నాయి మందుల పరిశ్రమలో లక్షలాది మంది పనిచేస్తున్నారు ఆ లక్షలాది మంది కార్మికులు ఉద్యోగులు సైంటిస్టుల మీద ఆధారపడి మరింత మరిన్ని లక్షల మంది ఈరోజు జీవిస్తున్నారు ఈ సుఖాలు ప్రపులంగా మందుల పరిశ్రమ తీరని దెబ్బతగలబోతుంది సుంకాలే కాదు మందుల పరిశ్రమల రెగ్యులేషన్ పేరుతోటి ఆంక్షలు కూడా విధించడం ఈ ఆంక్షల మూలంగా మరిన్ని మరిన్ని నష్టాలు ఈ మందుల పరిశ్రమలు లేకపోతున్నాయి అలాగే అమెరికాలో మన దేశం యొక్క మందుల కంపెనీలు అమ్మే ధరలను వెంటనే తగ్గించకపోతే వీటిని తన అని చెప్పి ప్రముఖ ప్రకటించారు నువ్వు పేరు పెట్టి మరి చెప్పాడు ఆ రకంగా ఈ ఔషధ పరిశ్రమ దెబ్బ తగిలితే హైదరాబాదు గట్టి దెబ్బ అందుకనే మనం హైదరాబాద్ నగరం ప్రజలు ఇంకా మరింత గట్టిగా ఈ సుఖాలు వెలుపుని వ్యతిరేకించాలని మేము జ్ఞాప్ చేస్తున్నాం అలాగే హైదరాబాద్ నగరం ఐటీ పరిశ్రమకి ఐటీ సేవలకి చాలా ప్రసిద్ధి ఈరోజు మధు ఈరోజు డ్రంప్ విధించిన సుంకాలు ఐటీ పరిశ్రమ మీద కూడా దెబ్బతి అవుతున్నాయి ఐటీ సేవలు ఎగుమతి చేస్తున్నాం ఈ సేక సేవల మీద కూడా సుంకాలు ఈ రోజు పడబోతున్నాయి ఈ సుంకాల మూలంగా ఐటీ పరిశ్రమ చాలా తీవ్రంగా చెప్పగలుగుతాయి ఇప్పటికే ఐటీ పరిశ్రమలో ఉద్యోగం తొలగించే ప్రక్రియ వేరే కారణాల మూలంగా జరుగుతుంది ఈ సుఖాలు విధంగా మరింత ప్రమాదం జరిగే అవకాశం ఉన్నది అటు యజమానులే కాదు ఈ ఐటీ కంపెనీలే కాదు దానికి ఉద్యోగులు ఈరోజు ఐటీ కంపెనీలు ఉద్యోగులు వారి జీవితాల మీద ఆధారపడి నగరంలో వ్యాపారాలు అనేక పద్ధతులు ఈ నగరాభివృద్ధి ఉంది అందరూ రాజకీయ నాయకులు పాలకులు అందరూ మీసాలు పెనేస్తున్నారు మేము ఐటీని తెచ్చాం ఐటీని తెచ్చాం హైదరాబాద్ నగరాన్ని గొప్ప నగరం అంతక్యాన్ని ఈ నగరంగా తెచ్చామని చెప్పి ఉన్నారు కానీ ఈరోజు రోజు దించిన సుఖాలు ఈ ఐటీ పరిశ్రమ సేవల పరిశ్రమ కుదిలు చేస్తూ ఉంది మరి దీని మీద అన్ని రాజకీయ పార్టీలు స్పందించాలని చెప్పేసి నేను కోరుతున్నాను ఈ సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది మరి దేశంలో ప్రతిపక్ష పార్టీ యొక్క ప్రభుత్వం దీనికి మరింత బాధ్యత ఎక్కువ ప్రజల నిలబడవలసిన పరిస్థితి హైదరాబాద్కి అలాగే తెలంగాణ రాష్ట్రానికి నష్టం జరుగుతున్నప్పుడు ఈ సుఖాలు విధింపు ఎటువంటి నష్టాలు రాష్ట్రం చేయబోతున్నాం ఆ వివరాలన్నింటినీ రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రకటన ద్వారా ఒక పత్రం ద్వారా ప్రకటించాలి ఆ రకంగా ప్రజలను చేతికి పంచడానికి రాష్ట్ర ప్రభుత్వం కూరుకోవాలి ఆ రకంగా రాష్ట్ర ప్రయోజనాలు కాపాడేదానికి ముందుకు రావాలని చెప్పేసి కోరుతున్నాం అలాగే రాబోయే కాలంలో మరో ప్రమాదం ఉంది ఈరోజు మన ఎగుమతు మీద సుఖాలు విధించడమే కాదు ఒప్పందం జరగాలి అని చెప్పంటే అమెరికా నుంచి ఎగుమతులు శుభ సుభం చేయండి ఇక్కడ నుంచి మా ఎగుమతులు స్వేచ్ఛగా ఎటువంటి సుఖం లేకుండా మీ దేశానికి అనుమతించిందని ఈరోజు ట్రంప్ మంత్రి చేస్తున్నాడు ఆ రకంగా అంగీకరించాలా లేదా అని కఠిన బడ్జెట్ కేంద్ర ప్రభుత్వం చేస్తుంది ఏ రంగంలో మన సుఖాలని తొలగించవచ్చు అని చెప్పేసి ఆలోచన చేస్తున్నట్టు నా మీడియాలో వస్తుంది ఒకవేళ అదేనే జరిగితే మన దేశానికి విదేశాల నుంచి వ్యవసాయ ఉత్పత్తులు విత్తనాలు ఈరోజు పత్తి సోయాబీను గోధుమ ఇటువంటి అలాగే డైరీ ఉత్పత్తులు పాలు వెన్న చీజులు ఇటువంటి డైరీ ఉత్పత్తులని ఇటువంటి పాఠ్యానికి దిగుమతి చేసుకోవడానికి సవగ్గా సుఖం లేకుండా దిగుమతి చేసుకోవడానికి అనుమతిస్తే మొత్తం దేశం మొత్తం నష్టం చేయడం జరుగుతుంది దేశానికన్నా తెలంగాణ రాష్ట్రానికి వస్తూ నష్టం జరుగుతుంది ఈరోజు ఉత్తర తెలంగాణలో సోయాబీన్ పండుతుంది పత్తి పండుతుంది అలాగే తెలంగాణ రాష్ట్రంలో మైదాన ప్రాంత చేపల పరిశ్రమ ఈరోజు ఉన్నది అలాగే గోధుమలు ఇక్కడ ఉత్పత్తి కాకపోయిన వడ్లు ఉత్పత్తి అవుతున్నాయి ఈ వడ్లు కూడా ఎగుమతి ఈరోజు చేస్తున్నాం మన తెలంగాణ రాష్ట్రాన్ని ప్రధానంగా దేశంలోనే అత్యధిక ఉత్పత్తి వడ్లు ఉత్పత్తి చేస్తున్న రాష్ట్రంగా మనం ప్రయత్నిస్తున్నాం ఈరోజు ఆ ఎగుమతులు చేస్తున్నాం ఆ ఎగుమతుల మీద ఈరోజు మనం సుఖాలు విదేశాల నుంచి వచ్చే వాటిని సుఖాలు చూస్తే ఈ ఈ ఎగుమతులు వాటి కూడా దెబ్బ తగ్గే అవకాశం ఉంటుంది ముఖ్యంగా విత్తన కంపెనీలు ఈరోజు ఒత్తిడి చేస్తున్నాయి ఈ ఈఎం విత్తనాలు అంటే జన్యు మార్పిడి విత్తనాలని ఎగుమతి చేసుకోవడానికి అవకాశం ఉండాలని చెప్పేది అన్నారు ఇక్కడ విత్తన కంపెనీలు చాలా ఉన్నాయి విత్తన ఉత్పత్తి రైతులు చాలామంది ఉన్నారు ఆ ఉత్తన రైతులు ఉత్పత్తి కంపెనీలు రోజు ఈరోజు మనసెట్ కంపెనీ ఎలా కంపెనీ ఇట్లాంటి కంపెనీలు వాళ్ళ జన్యు విత్తనాలు ఎక్కడికి వస్తే మన పరిశోధనాలయాలు మన వ్యవసాయ విశ్వవిద్యాలయాలు ఇవన్నీ దండగా మారి ఫస్ట్కి వచ్చేస్తాయి ఇటువంటి ప్రమాదం ఇది కూడా తెలంగాణ రాష్ట్రానికి చాలా ఎక్కువ నష్టం అందుకనే రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం అది ఒత్తిడి చేయాలి మన దేశంలో వ్యవసాయ ఉత్పత్తుల మీద వీటన్నిటి మీద విదేశాల నుంచి తిరుమతిని వచ్చేదానికి మనం అంగీకరించకూడదు మన కుటుంబాలు రద్దు చేయకూడదు అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం తీసుకోవాల్సిన అవసరం ఉంది దాని మీద కూడా రాష్ట్ర ప్రభుత్వం సొరవ తీసుకోవాలని చెప్పేసి మనకు అలాగే కేంద్ర ప్రభుత్వం ఈరోజు ఏం చెప్తుంది మన ఆర్ఎస్ఎస్ అధినాయకుడు భగవత్ గారు ఏం చెప్తున్నారు మన దేశం విశ్వ గురువు ఎందుకు అయింది అందరూ మనం విశ్వ గురువుగా ఎందుకు అంగీకరిస్తున్నారని చెప్పేసి మనం ప్రకటన ఈ ఈరోజు విశ్వ గురువు ఏం లేదు ఇష్ట సేవకుడు అయిపోయాం ఈరోజు మనం ట్రంప్ సేవకులు అయిపోయాం మనం ఏం చెప్తే అది చేసేసి తీసుకొచ్చాం పాలస్తీనాలో ట్రంప్ కళ్ళ చేశాడు పాలస్తీన్కి మద్దతు ఉత్సవరించుకొని ట్రంప్కి అనుకూలంగా వ్యవహరించాం ఇజ్రాయల్ని ఎప్పుడు ఈ దుర్మార్గాన్ని వ్యతిరేకించే మన ప్రభుత్వం అమెరికా చెప్పినట్టు ఇజ్రాయల్కి అనుకూలంగా లేదు వ్యవహరించాం ఇరాన్ మీద యుద్ధం చేసినప్పుడు ట్రంప్ చెప్పాడు ఇరాన్కి వ్యతిరేకంగా ఉండమని మనం పాత సంప్రదాయాన్ని వదిలేసి ఈరోజు ఇరాన్కు వ్యతిరేకంగా మాట్లాడాం అంటే ట్రంప్ ఏం చేస్తే చేస్తూ ట్రంప్ కూర్చోమంటే కూర్చుంటూ సలాం కొడుతూ ఈరోజు గురువు అని చెప్పేసి స్పష్టం చేసుకోవడం లేదు ఈరోజు నిజంగా గురువు అని చెప్పేసి ఈరోజు కేంద్ర ప్రభుత్వం చెప్పుకోవాలనుకుంటే ఆర్ఎస్ఎస్ చెప్పుకోవాలంటే ఈరోజు ట్రంప్ను వ్యతిరేకించండి టంపులు సవాల్ చేయండి నువ్వెంతా మేము నూట నలభై కోట్ల మంది జనానికి ప్రజలు మేము పట్టం ఈ దయా దాక్షిణి అలా అక్కర్లేదు మీ దగ్గర అని అని చెప్పేసి అత్యంత ప్రకటించాలని ఈ ఈరోజు అనేక దేశాల అత్యంత స్పష్టంగా ప్రకటించింది ఇద్దరు కొన్ని ఒప్పందాలు జరిగాయి వీప్ ఒప్పందం జరిగింది ఇరవై శాతానికి ఒప్పందం జరిగింది మలేషియా ఒక్క పట్టంలో జరిగింది ఇరవై శాతానికి ఒప్పందం జరిగింది ఈరోజు చైనాతోటి మనకు సొంతాలు విధించారు ఈరోజు రష్యా నుంచి యూనిక్ దిగుమతి చైనా కూడా చేసుకుంటుంది చాలా దేశాలు చేసుకుంటున్నాయి వాటి వరకు వాళ్ళ మనం లోకల్గా దొరికేమని లోతగా ఉంటే మెతక్గా ఉంటే మొత్తం గుర్తింటారు అందుకని అమెరికా ప్రభుత్వంతో ట్రంప్తో మెతక్గా ఉంటే మనం ఫ్యాక్షన్ కాదు మనం మొత్తం నిజమైతే ఈరోజు మన ప్రయోజనాలు కాపాడతాయి అందుకనే కేంద్ర ప్రభుత్వం యొక్క ఈ వైఖరి లొంగుబాక వైఖరిని కూడా మనం వ్యతిరేకించాలి ఆ రకంగా మనం మన ప్రయోజనాలని దేశ ప్రయోజనాలని కాపాడుకోవాలి రోజు దేశభక్తి గురించి మాట్లాడుతుంది మోడీ గారు ఆలోచిస్తారు అమెరికా లొంగిపోవడం ఆ దేశభక్తి ఆ రైతుల్ని వీళ్ళందరినీ సర్వనాశనం చేయడానికి ఉపయోగపడే సంవత్సరాలని రద్దు చేయడానికి ఈరోజు అదే దేశభక్తి మన దేశంలో ఉండే పరిశ్రమల్ని హైదరాబాద్ తెలంగాణలో ఉండే ఫార్మా లేకపోతే ఐటీ సేవలను ఉంటే అయితే పద్ధతిలో సంక్షాలని ఈరోజు అమెరికా విధిస్తే మోరు మెదపతులను కూర్చోవడం ఆ దేశభక్తి ప్రజల తరఫున ఉండటం దేశభక్తి లేకపోతే పెద్ద దేశానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్న దేశభక్తి అని చెప్పి అడుగుతున్నాం ఆ దృష్టిలో ప్రజలకు అనుకూలంగా ఉండడం దేశభక్తి ఈరోజు దేశం యొక్క ప్రజలకి దేశ ఆర్థిక ప్రయోజనాలకి నష్టం ఈరోజు అమెరికా చేస్తుంది అలా అమెరికా పద్ధతుల్ని ఆ సుఖాల మీద గురించి వెదించి వ్యతిరేకించడం దేశభక్తి ఆ దేశభక్తి ఈరోజు ప్రజలందరూ ప్రదర్శిస్తున్నారు కేంద్ర ప్రభుత్వం ప్రదర్శించడం లేదు అది ఈరోజు దేశ ద్రోహానికి సిద్ధమా లేకపోతే దేశభక్తితోటి రాష్ట్ర ప్రయోజనాలని దేశ ప్రయోజనాలసిన ప్రకల్పం మనం ఆ ప్రభుత్వం చేర్చుకునేట్టుగా ప్రజలందరూ సిద్ధం కావాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతూ సీపీఎం ఆ రకంగా చూసి చేస్తుంది వామపక్షాలు మిగతా అన్ని ప్రతిపక్ష రాజకీయ పార్టీలు కూడా ముందుకు రావాలని చెప్పేసి కోరుతున్నాం ఈరోజు ఓట్ల విషయంలో కేంద్ర ప్రభుత్వం చేసిన అక్రమాలని వాటి అనేది మీద ప్రతిపక్షాలన్నీ మొక్కు కంటే ఖండిస్తున్నాయి అది చెయ్యాలి ప్రజాస్వామ్యం రక్షణ కోసం ఇది దేశం యొక్క దేశం యొక్క ప్రజల యొక్క ప్రయోజనాల కోసం ఏ విషయం కూడా అన్ని ప్రతిపక్షాలు ముందు కృషి చేయాలని దేశ ప్రజల యొక్క లాభాలని ప్రయోజనాన్ని కాపాడము